Telangana రాష్ట్రంలోని స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓ ఘట్టం పూర్తయింది. నవంబర్ 25 నుంచి మొదలైన గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ముగిసింది. తర్వాత ప్రభుత్వం నెక్స్ట్ ఏంటి అనే ఆలోచనలో ఉంది. పంచాయతీ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు దక్కించుకున్న అధికార కాంగ్రెస్ పార్టీ ఇదే వేడిలో మున్సిపల్ ఎన్నికలను నిర్వహించాలని యోచిస్తోంది. గ్రామీణ ప్రాంతాలే కాదు, పట్టణ ప్రాంతాల్లోనూ పార్టీకి ప్రభుత్వానికి పట్టు ఉందని చాటేందుకు ఇదే ఛాన్స్ అని భావిస్తోంది. అన్నీ కుదిరితే జనవరిలోనే మున్సిపల్ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందని పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. అయితే పార్టీ పరంగా జరిగే మున్సిపల్ ఎన్నికలకు ముందే బీసీ రిజర్వేషన్ ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్న అంశంపై కసరత్తు చేస్తోంది. వాస్తవానికి పంచాయతీ ఎన్నికల్లోనే బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రయత్నించింది. ఇందుకోసం ప్రత్యేకంగా జీవో 9 జారీ చేసింది. అయితే మొత్తం రిజర్వేషన్లు 50% మించరాదని, పాత రిజర్వేషన్ ప్రకారమే స్థానిక ఎన్నికలు నిర్వహించుకోవాలని కోర్టులు క్లారిటీ ఇచ్చాయి. ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోను నిలిపివేశాయి. మరోవైపు పంచాయతీలకు పాలక వర్గాలు లేకపోవడంతో కేంద్రం నుంచి రావాల్సిన 3,000 కోట్లు ఆగిపోయాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా ఆ నిధులు రాబట్టుకోవాలని నిర్ణయించిన ప్రభుత్వం పాత రిజర్వేషన్ ప్రకారమే పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు వీలుగా మరో జీవో విడుదల చేసింది. మున్సిపల్ పరిషత్ ఎన్నికలు పార్టీ గుర్తుపై నిర్వహించే ఎన్నికలు కావడంతో బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం ఒక నిర్ణయానికి రావాల్సి ఉంటుందని చెబుతున్నారు. అయితే మొత్తం రిజర్వేషన్లు 50%కి మించకూడదని కోర్టులు ఇప్పటికే స్పష్టం చేసిన నేపథ్యంలో బీసీలకు పార్టీ పరంగా 42% సీట్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్లాలన్న ఆలోచనలో కాంగ్రెస్ ఉంది. వచ్చే కేబినెట్ సమావేశంలో ఈ అంశంపై చర్చించి ఒక నిర్ణయానికి వచ్చే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. ముందుగా మున్సిపల్ ఎన్నికలు, ఆ తర్వాత పరిషత్ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది.